Hi అండి, welcome to our channel Nellore Bhagya. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు మనము ఎక్కడికి వెళ్తున్నాం అంటే నెల్లూరులోనే the famous అనమాట. అది ఇంకెక్కడ చేయరు నాకు తెలిసి నెల్లూరు జిల్లాలో తప్ప. అదేంటి అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను, రండి వెళ్దాం.
అమ్మా నువ్వు బయట
ఎవరు కంఫర్టబుల్ వేసుకోవాలి, రెండు పైసలు అయినా కూడా. సరే అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాము మేము. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి. రండి రండి, అయితే
మంచిలే పో.
పోరే ఇంకా ప్రశాంత హాయ్ ఎంజాయ్ చేస్తాం మేము. రండి.
అక్కడక్కడక్కడక్కడ వీడియో. జాను
వచ్చేసాం బాబు, వచ్చేసాం. అసలైన జాతర ఇప్పుడు మొదలవుద్ది. మనకి కనుమ పండుగ రోజు జరుగుతుంది అనమాట ఈ తోటల్లో పండగ అనేది. నిజంగా నెల్లూరులో ఇది ఒక చాలా అద్భుతమైన పండగ అనమాట, తోటల్లో పండగ అంటారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి చూడండి. ఇంకా ఎక్కడ చూసినా కూడా మనకి ఏదో నెల్లూరులో ఫేమస్ అయిన ప్రతి ఒక్క దేవుడు మనకి ఇక్కడే కనిపిస్తాడు. అసలు ఎవరెవరున్నారు, ఏమేమి బొమ్మలు పెట్టున్నాయి అనేటి మొత్తం చూద్దాం. అబ్బా, ఆడుకునే బుడ్డీలు, బొమ్మలు, బెలూన్స్ అదిరిపోయాయి కదా. రండి ఇంకా ముందుకెళ్దాం. ఇప్పుడైతే మనకి ఇక్కడ ప్రసాదాలు పెడుతున్నారంట. త్వరగా త్వరగా రండి బాబు, ప్రసాదాల దగ్గరికి వెళ్ళిపోదాం.
నువ్వు పిలుచుకొని వస్తావా ఎందుకు కాసేపు తర్వాత?
కాసేపు తర్వాత నేను ఇంకొచ్చేయండి అని చెప్తా, అప్పుడు వస్తారు
ఆ. మా బజ్జీలా ఉన్నాయి అవి.
అని.
అవి బజ్జీలే కదా.
నేను రాను.
జానీ ఒకసారి చెప్పు ఎక్కడికి వచ్చా?
Hi, hello,
ఏంది?
Nellore Baaghi అంటాడు, అప్పుడు తెలుస్తుంది అందరికి.
అవునా? Ice cream.
స్వామివారు ఇక్కడ వేయించేసి ఉన్నారు కాబట్టి అందరూ కూడా స్వామివారిని సేవించుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా ప్రార్థన. అభయాంజనేయ స్వామి వారు.
ఎక్కడికి? ఆ, అదా చెప్పులేసుకొని.
క్యూలో.
ఇంకా ఉంది, ఇంకా ఉంది పులిహోర కావాలని తీసుకో.
నాకు
ఈరోజు కనుమ
తినేసా?
మన ఆంజనేయ స్వామి వారు విచ్చేసి ఉన్నారు.
అప్పుడే తినేసా?
వారిని దర్శించి
ఇక్కడ వచ్చేసి మనకి వేప చెట్టి అమ్మవారు అనమాట. ప్రతి ఒక్క సంవత్సరము వీళ్ళు ఇక్కడ చేస్తారనమాట. పులిహోర కూడా బాగుంటుంది. మహాలక్ష్మి అమ్మవారు అలంకరణ.
ఇక్కడ ఆగిందా?
మాయం లేదు, మంత్రం లేదు. అమ్మ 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 కూడా అమ్మ చూడాలంతే.
మా కొను, మా ప్లీజ్ కొను.
10 రూపాయలు కమ్మలు, 10 రూపాయలు కమ్మలు.
ఇవి బాగున్నాయి.
అమ్మా ఇవి బాగున్నాయి. మీకు కావాల్సిన కొనుక్కోద్ది. ఇప్పుడు చూడు ఎలా తెలుసా?
యూట్యూబ్ వీడియో కష్టాల కోసము కమ్మలు కొనాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏ డ్రెస్ వేసుకుంటానో ఆ డ్రెస్ కమ్మలు పెట్టుకోవాలి కదా, ఎందుకంటే నేను యూట్యూబర్ని కదా, సో అందుకే.
బార్గెన్ 20 కదా, బార్గెన్ 20 కదా.
మా కొనే బేరం కాదు ఇది.
నువ్వు అదే చెప్పు,
అది నీకు ఇస్తా.
నాకే నేను 1 రూపాయలకి ఏం కొనుక్కుంటే బొరుగుల మిత్ర ఒకటి వస్తుంది, సుండి ఒకటి వస్తుంది, పానీపూరి 20 రూపాయలది.
ఇప్పుడు ఎంత కొన్నావా?
30 రూపాయలకి కొన్నా, అది లెక్కలే.
అదేం కదా,
ఫుడ్ నుంచి మొత్తం అన్ని బెడ్ వరకు అన్ని.
సరే నీకు 100 రూపీస్ ఇస్తా ఇవైతే.
ఇక్కడ చూసినట్టయితే నందీశ్వరుడు ఎదురుగ్గా శివలింగాలు ప్రతిష్ఠించారనమాట. నిజంగా ఈ శివలింగాలన్నీ చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ ప్రతి ఒక్క దేవత వచ్చి ఇక్కడ కొలువై ఉంటారు. అందుకే ఇది తోటల పండుగ అంటారనమాట. ఇంకా చాలా చాలా దేవుళ్ళు ఉన్నాయి, మిగతా అన్నీ కూడా చూపిస్తాను రండి. ఇక్కడైతే ప్రస్తుతానికి శివలింగము అభిషేకం చేస్తున్నారు శివలింగంకైతే. ఓం నమః శివాయ.
తినండి అక్క, మీరు వెళ్ళింది అందుకే కదా. ఎవరు లేరు, మనమే ఒకటైపోయాం.
మీరు తీసుకోండి,
చాలా రోజులు
కాసేపు తర్వాత ఇక్కడికి శివుడు పార్వతి వచ్చి తెప్పోత్సవం జరుగుతుంది.
ఎప్పుడు తింటానే ఉంటది.
తినేటప్పుడే తీస్తూ ఉంటారు. ఒకటి కొని మా.
మాకు కావాలా? కావాలా? 20. మనీచే మా మనీచే పట్టుకో, తప్పతే తప్పతే తెలుస్తుంది, తప్పతే తెలుస్తుంది.
ఎందుకు అంత గట్టి పట్టుకున్నావా?
బాగా పీకపోతే.
వీళ్ళేంది రివర్స్ వస్తున్నారా?
అబ్బా మళ్ళీ ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా ఆంజనేయ స్వామి గుళ్ళో. ఇట్లా ఉంటది అనమాట, మామూలుగా ఉండదు. ఇక్కడ వచ్చి మైపాడు గేట్ దగ్గర ఉన్న జై శ్రీరామ్ ఆంజనేయ స్వామి టెంపుల్.
దీనికన్నా నా గొంతే మేలు.
ఏందా ఏందా ఎగిరేస్తున్నా కదా, ఏందా ఏందా ఏందా? ఈయన కళ్యాణ్ తక్కువ, ఈయన కళ్యాణ్ తక్కువ.
ఇంకా పెద్ద కనిపిస్తుంది.
వాళ్ళు ఆగరు, వాళ్ళు ఆగరు. గో.
ఇక్కడ నుంచి గాలి వస్తుంది.
అమ్మవారు స్వామివారు వచ్చారు కదా, ఇప్పుడు వీళ్ళని ఆ తెప్పోత్సవంలో కూర్చోబెట్టి అక్కడ తెప్పోత్సవం జరుగుతుంది. టపాసాలు అలాగే చాలా అద్భుతమైన కాంతులతోటి చాలా అందంగా ఉంటుంది. ఆ తెప్పోత్సవాన్ని చూడడానికి ఈ జనాభా అంతా కూడా తోసుకుంటున్నారు. నేనైతే చాలా కష్టపడి వీడియో తీయాల్సి వచ్చింది. ఎందుకు అంటే ప్రేక్షకులు ఎవరైనా రాని వాళ్ళు చూడాలనే ఉద్దేశంతో నేను ఇంత కష్టపడి తీశాను. యాక్చువల్గా అయితే అక్కడ పోలీస్ వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకైతే పాపం చాలా thanks చెప్పుకోవాలి. అందరూ తోసేశారు వాళ్ళనైతేను, మామూలుగా తోసేయలేదు. పాపం ఇక్కడ పోలీస్ ఆయన ఉన్నాడు, ఆయనైతే ఆయన మీద పడిపోయాము అందరమే. ఆయన అరటి చెట్టు మోపున అట్లా బ్యాలెన్స్ చేసుకో ఉన్నాడు. నాకైతే ఫోన్ పట్టుకొని ఆ ఫోన్ ఎవరు లాక్కెళ్ళిపోతారో అని అదొక భయం వేసింది. మొత్తానికి ఏదో కొంచెం కొంచెం తీస్తాను. ఇప్పుడే స్వామివారు అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. ఇంకెంతవరకు చాలే అనుకో నేను వచ్చేస్తున్నా. ఇంకా ఊరేగింపు అదే తెప్పోత్సవం జరగడానికి కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు ఇక్కడే ఉండలేను నేను. అసలు స్టాండ్ కానీ తెచ్చుంటే ప్రెస్ అని చెప్పేసి అక్కడ లోపలికి వెళ్ళిపోయేదాన్ని, స్టాండ్ చేసుకోకుండా వచ్చాను. సో అందువల్ల అక్కడ ఒక పోలీస్ సార్ ఉన్నారు, ఆ సార్ని అడిగి లోపలికి వెళ్ళాల్సింది. అంత టైం లేదు నాకు. ఆ దుమ్ముకి ఆ ఎలర్జీకి డస్ట్ ఎలర్జీ వచ్చేసి భయంకరంగా తుమ్ములు అవన్నీ వచ్చేసాయి. సరేలే ఏదో దేవుడా ఇంతవరకైనా వచ్చింది అనుకుని ఇంకెళ్ళిపోయాను అనమాట. సో మీరు కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఇలా జరుగుతుంది మా నెల్లూరులో తోటల్లో పండగ అంటే ఇలా ఉత్సాహంగా అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటారు. Thank you so much.
తలకాయ తెలుస్తాందంట.
తలకాయ ఎంత తిరుగుతా ఉందా?
పాపి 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 నీ తలకాయ.
తలకాయ నొప్పి వచ్చేసిందా?
ఇంకైతే అక్కడి నుంచి మైపాడ్ గేట్ దగ్గర నుంచి వచ్చేసాము. సరే నవాబ్పేట సైడు స్టోన్ హౌస్ పేట సైడ్ ఏం పెట్టున్నాయో చూద్దామని వచ్చాము. ఇక్కడ వచ్చేసి మనకి ఇది నవాబ్పేట సెంటర్లో అనమాట. చాలా బాగుంది కదా, కృష్ణుడు ఇలా గోపిక కృష్ణుడితోటే ఇలా దీపాలతోటే హారతిస్తారు. ఇదంతే చాలా బాగుంది. కృష్ణుడి బొమ్మలు చాలా అలంకరణ అంతా కూడా చాలా సూపర్గా ఉంది. పోలీస్ స్టేషన్ దగ్గర అనమాట ఇది వచ్చేసి. సో ఇప్పుడు ఇంకా ఇక్కడి నుంచి మంచి మంచి దేవుళ్ళందరూ కూడా ఉంటారు చూడండి. ఇది కూడా నవాబ్పేటలోనే అనమాట. ఇది మనకి గొలగమూడి వెంకటస్వామి తాత అనమాట. సో మనకి నెల్లూరు జిల్లాలో ఏదైతే బాగా మంచి ఫేమస్ అయినవో అవన్నీ కూడా పెడతారు. ఇంకా కూడా ఉన్నాయి చూడండి. మేడం ఒకసారి హాయ్ చెప్పండి మేడం.
హాయ్.
ఆంటీ శైలా ఆంటీ వచ్చేసి మనం కోలాటం నేర్చుకుంటాం కదా, వాళ్ళ హౌస్ బాల్కనీలో అనమాట కోలాటం నేర్చుకునేది. ఇది వచ్చేసి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి అలంకరణ అనమాట. చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి రాజరాజేశ్వరి అమ్మవారి అలంకరణ, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి అలంకరణ అనమాట. కనుమ శుభాకాంక్షలు.
పానీపూరి అయిపోయాయి. మా అక్క ఇది తినాలంటే పిచ్చంతో వచ్చింది. పానీపూరి ఫ్రీగా ఇస్తున్నాడు భయ్యా.
మనం డైలీ కస్టమర్సే.
ఖత్మ్ హో గయా, బట్ మేరా భయ్యా తో ఫ్రీ మే दे. हाँ, मैं घर में चलेगा. हाँ, लेके आओ, जाओ जाओ, लेके जाओ.
Thank you. Water ఉండదు మసాలా పూరికి. పానీపూరి తినాలనుకున్నాం, తిన్నాం. బస్.
మా అక్క పాపం తినాలనుకుంది, అందుకే ఎంత.
తిను తిన జరుకు స్మాల్ కిడ్ వెళ్తుంది.
ఇది వచ్చేసి బీవీఎస్ స్కూల్ దగ్గర అయ్యప్ప స్వామి విగ్రహం అనమాట. సో తర్వాత కలియుగ భగవానుడు అంట. నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూడడం. సరే, నా వీడియోస్ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.